అందరికీ నమస్కారం. ఈరోజు దివ్యాంగుల పెన్షన్ ఎవరెవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే దివ్యాంగుల పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో ntr bharosa pension పెన్షన్ కింద వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ వీడియో చూడండి. మీరు ఈ వీడియో చూడటమే కాకుండా ఇతరులు పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో దివ్యాంగుల పెన్షన్లు వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే మీకు ఆల్రెడీ నేను చెప్పున్నాను, దాదాపు ప్రతి ఒక్క జిల్లాలో కూడా పెన్షన్ వెరిఫికేషన్ టీం అనేది ఒకటి ఏర్పడి ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్లు అయితే వెరిఫికేషన్ చేస్తుంది అని అయితే చెప్పాను. ఇక్కడ అక్కడ ఎదురైన ఒక సమస్య గురించి అయితే ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. వాస్తవంగా ఏమైంది అంటే పెన్షన్ వెరిఫై చేసేటప్పుడు ముఖ్యంగా దివ్యాంగుల పెన్షన్ వెరిఫై చేస్తూ ఉన్నప్పుడు ఏం జరిగింది అంటే యాప్లో ఖచ్చితంగా అక్కడ ఏదైతే సదరం సర్టిఫికేట్ ఉంటుందో కంపల్సరీ అక్కడ అప్లోడ్ చేయమని అయితే అడుగుతూ ఉంది. ఇక్కడే ముఖ్యమైన సమస్య ఎదురైంది. ఏంటంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది తర్వాత అయితే అందరూ సదరం ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఈ సర్టిఫికేట్లు అనేది రావడం జరిగింది. కానీ అంతకన్నా ముందు అంటే పదహైదు పదహారు రెండు వేల పదహైదు పదహారు లేదా అంతకు ముందు కూడా ఇట్లా మాదిరి ఆన్లైన్లో సర్టిఫికేట్ అయితే ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు సదరం అనేది ఒక సాఫ్ట్వేర్ వచ్చింది. ఆ సాఫ్ట్వేర్ ద్వారా అయితే ఆన్లైన్లో ఈ సర్టిఫికేట్ అనేది ఇస్తూ ఉన్నారు. కానీ దానికి ముందు రిటర్న్గా జస్ట్ కమిటీల లాగా ఏర్పడి ఆ కమిటీల్లో జస్ట్ వీళ్ళకి పెన్షన్ ఇవ్వాలి, వీళ్ళకి పెన్షన్ ఇవ్వాలి అని రాతపూర్వకంగా జస్ట్ ఇవ్వడం వల్ల వాళ్ళకి అప్పుడెప్పుడో నుంచి పెన్షన్లు వస్తూ ఉంది. అది ఇప్పుడు కూడా కొనసాగుతూనే వచ్చింది. కానీ ఇప్పుడు ఏంటి అంటే ఈ వెరిఫికేషన్ యాప్లో ఖచ్చితంగా సర్టిఫికేట్ అప్లోడ్ చేస్తేనే యాక్సెప్ట్ అయ్యే పరిస్థితి అయితే ఉంది. అంటే ఆ పెన్షన్ని కంటిన్యూ చేయాలి అంటే ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ని అప్లోడ్ అయితే చేయాలి. ఇప్పుడు వచ్చిన వెరిఫికేషన్కి వచ్చిన ఆఫీసర్కి మీరు నిజంగానే దివ్యాంగులు అన్నది వాళ్ళ కంటికి కనిపిస్తూ ఉండొచ్చు. అయినప్పటికీ వాళ్ళు వచ్చిన వాళ్ళన్నా మీకు సపోర్ట్ చేయాలి అంటే మీరు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఇస్తేనే మిమ్మల్ని వాళ్ళు సపోర్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. లేదంటే వాళ్ళు మీకు ఏమి కూడా ఎటువంటి హెల్ప్ చేయలేరు. కాబట్టి వాళ్ళందరూ చెప్తూ ఉన్నది ఏంటంటే ఇప్పటి వరకు ఎవరికైతే సదరం సర్టిఫికేట్ లేదో వాళ్ళందరూ కూడా వెంటనే మీసేవాళ్ళకన్నా లేదా ఇప్పుడు జనవరిలో ఎలాగో స్లాట్లు ఓపెన్ చేస్తారు కాబట్టి వెళ్ళి మీరు అసెస్మెంట్ నెంబర్ కానీ పాత అసెస్మెంట్ నెంబర్లు ఒకవేళ కానీ ఉన్నట్లయితే వెళ్ళి అప్లై చేయండి. అంటే దివ్యాంగుల పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరూ కూడా మీది పాత అసెస్మెంట్ నెంబర్ కానీ ఉంది అంటే దాన్ని తీసుకొని వెళ్ళి ఇచ్చినట్లయితే అది యాక్టివ్లో ఉంటే వెంటనే సర్టిఫికేట్ వచ్చేస్తుంది. ఒకవేళ ఎవరికైతే లేదో వాళ్ళందరూ కూడా జనవరిలో ఓపెన్ అయ్యే స్లాట్కి అయితే వెళ్ళి అప్లై చేయండి. ఇప్పుడు నుంచే కూడా మీరు అప్లై చేసినా కూడా వెయిటింగ్ లిస్ట్ వస్తుంది. దాన్ని బట్టి మీరైతే వెళ్ళి అప్లై చేసినట్లయితే మీరు ఏ సమస్య అయితే ఉందో దానికి తగ్గ మీరు అప్లై చేస్తే మీకు వెంటనే అయితే ఇది వాళ్ళు వెరిఫికేషన్ పలానా రోజు రమ్మంటారు. అప్పుడు అక్కడ దగ్గరలోని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి మీరైతే వెరిఫికేషన్ చేసుకున్నట్లయితే మీరు ఎక్కడైతే సచివాలయంలో కానీ మీ సేవలో కానీ ఎక్కడైతే మీరు అప్లై చేసుకుంటారో సో ఆ ఏరియాలోనే మీకు తిరిగి ఆ ఆఫీస్లోనే మీరు ఆ సదరం సర్టిఫికేట్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి ఇది మ్యాండేటరీ అండి. సో ప్రతి ఒక్క పెన్షనర్ ఎవరైతే డిజేబిలిటీ పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా సదరంకి అప్లై చేయాల్సిందే. ఇందులో అయితే ఎటువంటి డౌటు లేదు. ఎందుకంటే అక్కడ సర్టిఫికేట్ అప్లోడ్ చేయమని అయితే ఖచ్చితంగా అడుగుతూ ఉంది. కాబట్టి ఈ విషయం అందరూ కూడా గ్రహించండి. వెంటనే సచివాలయాలకు కానీ లేదా మీ సేవాలకు కానీ వెళ్ళి సదరంకి అయితే స్లాట్ బుక్ చేయండి. బుక్ చేసిన తర్వాత మీరు ఎప్పుడైతే వాళ్ళు చెప్తారో అప్పుడు అపాయింట్మెంట్ ఇచ్చిన రోజున వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకుని తిరిగి ఎక్కడైతే అప్లై చేశారో ఒక వన్ వీక్ తర్వాత ఎక్కడైతే అప్లై చేశారో అక్కడికి వెళ్ళినట్లయితే అక్కడున్న డిజిటల్ అసిస్టెంట్ లేదా కంప్యూటర్ ఆపరేటర్ మీకు మీ సదరం సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసి ఇచ్చేస్తారు. సో ఇదండి ప్రాసెస్. ఖచ్చితంగా ఎవరైతే డిజేబిలిటీ పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేయండి సదరంకి. మీకు ఇంకా ఎవరు డిజబిలిటీ పెన్షన్ తీసుకుంటున్నారు అన్న డౌట్ ఉంటే నేను ఇప్పుడు ఇక్కడ చదువుతాను. ఆ డిసీజెస్ ఉన్నవాళ్ళు అంటే ఆరు వేల పెన్షను, పదివేల పెన్షను, పదహైదు వేల పెన్షను, నేను ఆ పేర్లు అయితే ఇప్పుడు మీకు ఏ ఏ డిసీజెస్కి ఎంతెంత అన్న చదువుతాను. సో వీళ్ళందరూ కూడా వెళ్ళైతే సదరం సర్టిఫికేట్కి అప్లై చేయాలి. ఎవరెవరు అప్లై చేయాలి అంటే రెండు వేల పద్దెనిమిది ముందు ఎవరికైతే సర్టిఫికేట్లు లేవో, ఏ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అప్లై చేయాలి అనేది తెలుసుకుందాం. మొదట లోకోమోటర్ డిజబిలిటీ ఉన్నవాళ్ళు, లెప్రసీ కానీ లేదా cerebral palsy, dwarfism, muscular dystrophy and acid attack victims, వీళ్ళందరూ కూడా సదరంకి అప్లై చేయాలి. తర్వాత విజువల్ ఇంపైర్మెంట్ అంటే కళ్ళు కనిపించిన వాళ్ళు, తక్కువ చూపు ఉన్నవాళ్ళు సదరం అప్లై చేయాలి. ఇది వరకు కానీ లేకుండా ఉంటే మీరు మళ్ళీ అప్లై చేయాలి. అదేవిధంగా హీరింగ్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు అంటే వినడం అంటే డెఫ్ ఉన్నవాళ్ళు లేదా కొద్దిగా వినిపించి వినపడకుండా ఉన్నవాళ్ళు కూడా సదరంకి అప్లై చేయాలి. అదేవిధంగా స్పీచ్ అండ్ లాంగ్వేజ్ డిజేబిలిటీ అంటే మాటలు రాని వాళ్ళు, మూగవాళ్ళు కూడా దీనికి అప్లై చేయాలి. దాని తర్వాత స్పీచ్ లెర్నింగ్ డిజేబిలిటీస్ ఉన్నవాళ్ళు, తర్వాత ఆటిజం ఉన్నవాళ్ళు కూడా దీనికి సదరం సర్టిఫికేట్ అప్లై చేయాలి. దాంతోపాటు అండ్ న్యూరలా న్యూరాలజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, క్రానిక్ డిసీజెస్ ఉన్నవాళ్ళు, అంటే పార్కిన్సన్ డిసీజ్ కానీ మల్టిపుల్ సోరియాసిస్ కానీ ఇటువంటివి ఉన్నవాళ్ళు కూడా అప్లై చేయాలి. దాంతోపాటు haemophilia, thalassemia, sickle cell diseases ఉన్నవాళ్ళు కూడా సదరం కానీ సర్టిఫికేట్ లేకుండా పెన్షన్ కానీ తీసుకుంటూ ఉంటే వీళ్ళందరూ సదరంకి అప్లై చేయండి. దాంతోపాటు మెంటల్ ఇల్నెస్ ఉన్న వాళ్ళు కూడా, మతిస్థిమితం సరిగ్గా లేని వాళ్ళు అప్లై చేయాలి. అంటే డిజేబుల్డ్ పెన్షన్స్, దాని తర్వాత మల్టిపుల్ లెప్రసీ పెన్షన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచానికి పరిమితమయ్యి పదహైదు వేల రూపాయలు తీసుకుంటూ ఉంటారు. అంటే లోకోమోటర్ డిజేబిలిటీ ఉన్న వాళ్ళు, వీళ్ళు యాక్సిడెంట్ విక్టిమ్స్, వీళ్ళు ఖచ్చితంగా పెన్షన్ సర్టిఫికేట్ ఉంటేనే వీళ్ళకి అప్లై చేయడానికి కుదురుతుంది. అంటే రీవెరిఫికేషన్ చేయడానికైతే కుదురుతుంది, లేకపోతే కుదరదు. కాబట్టి సదరం సర్టిఫికేట్ ఖచ్చితంగా తీసుకోండి. దీనిపైన మీకు ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్స్ రూపంలో తెలియజేసినట్లయితే నేను మీకు ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఇక మీదట రెగ్యులర్గా అయితే పెన్షన్ అప్డేట్స్ అయితే ఇస్తాను. ఎందుకంటే ఇక రానున్న మూడు నెలలు కూడా ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్గా జరుగుతుంది కాబట్టి దీనిపైన ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా అడగండి, నేనైతే మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. నేను కూడా ఇంకా బెటర్గా మీకు చెప్పడానికి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా అది మీకు క్లారిటీ క్లారిఫై చేయడానికి ఇంకా కూడా ప్రయత్నించి వీటిపైన ఈ దివ్యాంగుల పెన్షన్ పైన మరిన్ని వీడియోస్ కూడా చేస్తాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకి దివ్యాంగులకి అందరికీ కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మిగతా అందరికీ కూడా రీచ్ అవుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వాళ్ళందరూ కూడా సదరంకి అప్లై చేస్తారు. ఆ విధంగా మీరు వాళ్ళందరికీ కూడా సహాయపడిన వాళ్ళు అవుతారు. So thank you very much.